Welcome to S G E A news. S G E A news ప్రేక్షకులు నమస్కారం. ప్రస్తుతం మనం దర్శిలో ఉన్నటువంటి శ్రీ గౌతమి విద్యా సంస్థల మెయిన్ క్యాంపస్లో ఉన్నాం. శ్రీ గౌతమి విద్యా సంస్థల ఆధ్వర్యంలో సంస్కృతి వారి విద్యాలయ అనే పేరుతో కనుమర్ల గుండారెడ్డి గారు స్టార్ట్ చేసినటువంటి స్కూల్ దర్శిలో అద్దంకి రోడ్లో ఉన్నటువంటి సంస్కృతి క్యాంపస్. ఈ క్యాంపస్లో ప్రిన్సిపల్ గారితో మనం ఉన్నాం. ఇక్కడ ఈ ప్రిన్సిపల్ గారి గురించి మనం పరిచయం చేసే ముందు ఈయన దర్శిలో ప్రముఖులు, దర్శిలో అందరికీ పరిచయమైనటువంటి అధ్యాపక బృందంలో ఉన్నటువంటి వ్యక్తి, అందరికీ బాగా తెలిసినటువంటి వ్యక్తి ఆయనే అక్కిశెట్టి గారు. ముందుగా నమస్తే అండి అక్కిశెట్టి గారు.
నమస్తే సార్.
బాగున్నారా సార్?
బాగున్నామండి. Welcome.
విద్యారంగంలో మీకు కూడా సుదీర్ఘ అనుభవం ఉంది.
అవును.
అలాగే కనుమర్ల గుండారెడ్డి గారు, ఆయన అసలు మేరు నగధీరుడు విద్యారంగంలో.
అవునండి.
ఇరవై నాలుగు సంవత్సరాల సుదీర్ఘ అనుభవంతో కళాశాల రంగంలో ఆయన ఒక విప్లవాన్ని సృష్టించారు.
ఎస్ ఎస్
ఆయన విద్యారంగంపై ఆయనకు ఉన్నటువంటి ఆ మక్కువ, ప్రేమానురాగాలతోటి ఆ తపన తీరక ఇంకా ఏదో చేయాలి అనే తపన మీద కేజీ టు పీజీ అనే కాన్సెప్ట్ తోటి పాఠశాల ఫీల్డ్లో కూడా రావడం జరిగింది. మరి దర్శిలో సంస్కృతి క్యాంపస్కి మీరు ప్రిన్సిపల్గా ఉన్నారు, మీరేమంటారు?
అవును సార్.
అసలు మీకున్న సుదీర్ఘ అనుభవంతో ఆయన స్కూల్ ఫీల్డ్లోకి రావటం పట్ల మీరు యాజ్ ఏ ప్రిన్సిపల్గా మీరు ఏం చెప్తారు?
చాలా సంతోషం అండి. ఇది ఎప్పటి నుంచో గుండారెడ్డి సార్ గారి కళ ఇది. పి కేజీ టు పీజీ అన్నది ఇది ఈ సంవత్సరంతో మనకు ఆ కళ కూడా సాకారం కాబోతోంది. సంస్కృతి విద్యాలయ ఆల్రెడీ దర్శి ప్రాంత ప్రజలకి సుపరిచితం. కానీ ఈ అకాడమిక్ ఇయర్ నుంచి గౌతమి విద్యా సంస్థల యాజమాన్యం కనుమర్ల గుండారెడ్డి గారి ఆధ్వర్యాన సంస్కృతి విద్యాలయాన్ని మనం కొత్తగా ఈ సంవత్సరం నుంచి పాఠశాలల రంగంలోకి అడుగు పెట్టబోతున్నాం. ఆల్రెడీ దర్శి ప్రాంత ప్రజలు మా గౌతమి ఇన్స్టిట్యూషన్స్ పట్ల వారికి ఉన్న ఆదరణ, అపూర్వ ఆదరణతో మరొక మైలురాయిని చేరుకోవాలనే ఉద్దేశంతోనే శ్రీ కనుమర్ల గుండారెడ్డి సార్ ఆధ్వర్యంలో గౌతమి విద్యా సంస్థలు పాఠశాల రంగంలో ఒక కొత్త అధ్యాయానికి మేము తెరలేపడం జరిగింది. ఇందులో కూడా మేము మంచి సక్సెస్ సాధిస్తాం. పేరెంట్స్ ఆల్రెడీ మా పట్ల వాళ్ళు చూపుతున్నటువంటి అపూర్వ ఆదరణ, అట్లాగే విద్యారంగంలో మాకున్నటువంటి అభిలషణీయత, కొత్తదనం, మనం విద్యారంగంలో ఒక డిజిటల్ రంగంను కూడా ఇంట్రడ్యూస్ చేసి అందుకోగలిగేటటువంటి పరిస్థితి ఉంది. పాత తరపు విద్యా విలువలతో వాటితో పాటు కొత్త తరం విద్యా విధానానికి రెండింటిని మనం సమ్మిళితంగా చేసుకొని విద్యారంగంలో ముందుకు వెళ్ళాలనేటటువంటి మంచి ఉద్దేశంతో, సంకల్పంతో ఈ సంవత్సరం నుంచి మనం పాఠశాలని ప్రారంభిస్తున్నాం.
అయితే సార్, మీకున్న అనుభవంతో మనం చూస్తే మీరు చాలా ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్లో చేస్తున్నారు. మనకి మంచి మంచి కార్పొరేట్ విద్యాలయాల్లోనే మీరు మంచి ప్రిన్సిపల్గా మంచి పేరు తెచ్చుకుని ఉన్నారు. అంటే అక్కడ మీరు చూసినటువంటి సిస్టమ్ ఒకటి ఉంటుంది, ఒక విధానం ఉండి ఉంటుంది.
ఎస్ సార్,
ఇప్పుడు అలాగే ప్రపంచంలో ప్రస్తుత పోటీ ప్రపంచంలో పిల్లలు పడుతున్నటువంటి ఇబ్బందుల గురించి పేరెంట్స్ చెప్తూ ఉంటే వింటుంటున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ రెండింటికి అంటే ఇటువైపు తల్లిదండ్రుల వాదన, అటువైపు కార్పొరేట్ వ్యవస్థల యొక్క పనితీరుని చూస్తున్నట్లయితే ప్రజలు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతున్న తరుణంలో గుండారెడ్డి సార్ ఒక ప్లేవే మెథడ్లో, ఒక ప్రాక్టికల్ మెథడ్లో తీసుకురావాలనే కాన్సెప్ట్ తీసుకొచ్చారు కదా. మీకున్న అనుభవంతో, మీరు ఇంత ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో చేసిన అనుభవంతో మీ ఈ కొత్త కాన్సెప్ట్ పిల్లలకి భారం కాకుండా పోటీ ప్రపంచాన్ని తట్టుకునే విధంగా ఎలాంటి కాన్సెప్ట్స్ ముందుకు ముందుకు తీసుకురాబోతున్నారు మీరు?
షూర్ అండి. ప్రస్తుత ప్రపంచంలో విద్యార్థులు తప్పనిసరిగా వస్తున్నటువంటి సాంకేతిక మార్పులకు అనుకూలంగా ఇప్పుడు ఐఐటి విద్యా విధానం కావచ్చు, నీటి విద్యా విధానం కావచ్చు, వాటిలో వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా, అలాగని కేవలం నీటు, ఐఐటి ఒలింపియాడే కాదు, గౌతమి విద్యా సంస్థలు ఒక మిషన్తో, మాకంటూ ఒక మిషన్ ఉంది. ఆ మిషన్ని మేము సాకారం చేసుకోవాలనేటటువంటి సంకల్పంతో ఈ దర్శి ప్రాంత విద్యార్థులకి గౌతమి విద్యా సంస్థల నుంచి మనం ప్రబలంగా కోరుకునేది ఏంటంటే ఒక మంచి రైట్ చైల్డ్ని మనం దేశానికి అందించాలి. వివిధ రంగాలలో పిల్లలు కేవలం ఐఐటి, నీట్ అనేదే కాకుండా మిగిలిన అన్ని రంగాలలో విద్యార్థులకు వారికి ఉన్నటువంటి అభిలషణీయత, వారికి ఉన్నటువంటి ఇంట్రెస్ట్, చదువులో వారు కోరుకున్నటువంటి విద్యారంగం వైపుకి మనం విద్యార్థుల్ని మలచటంలో తప్పనిసరిగా మేము ప్రయత్నం చేస్తాం.
అంటే సార్ ప్రత్యేకంగా వేటిని ఎక్స్పెక్ట్ చేయొచ్చు? అంటే అన్ని స్కూ స్కూల్ అనగానే ప్రతి పేరెంట్ కోరుకుంటారు, మా స్కూల్ పిల్లడికి వెళ్ళాలి, మంచి బ్యాగ్ ఉంటుంది, యూనిఫామ్ ఉంటుంది, ఏం కలర్ అన్ని బిల్డింగ్స్ అన్నీ బాగున్నాయి అంటారు. ఇవి కాకుండా ప్రత్యేకంగా మా స్కూల్లో మేము ఇలాంటి కాన్సెప్ట్స్ పెట్టడం వల్ల మేము ప్రజల్ని మోటివేట్ చేయబోతున్నాం, పిల్లల్ని భవిష్యత్తుని తీర్చిదిద్దబోతున్నాం, ఇది అవసరము, ఇది మేము ఇస్తున్నాం అని చెప్పి ఏ ఏ అంశాలు మీరు గట్టిగా చెప్పగలుగుతారు?
స్ట్రాంగ్గానండి, ఖచ్చితంగా ప్రస్తుతం ఉన్న ప్రపంచంలో విద్యార్థులకి టెక్నాలజీ పరంగా ఎంత నాలెడ్జ్ అవసరమో అదేవిధంగా ఒక కల్చర్గా కూడా విద్యార్థుల్ని దేశానికి ఒక మంచి మనస్తత్వం ఉన్నటువంటి విద్యార్థులు కావాలి, మంచానికి మంచి పౌరులు కావాలి. అంటే మంచి పౌరులను తయారు చేసినప్పుడే సమాజానికి వాళ్ళు ఒక సర్వీస్లో వాళ్ళు ఉపయోగపడతారు.
ఎస్ సార్, ఉపయోగపడతారు, వ్యక్తిత్వ విలువలు పెంచుతూ ఉంటారు.
ఖచ్చితంగా డెఫినెట్గా మేము మా మా పరిస్థితి చదువులో మేము ఎంత చూపిస్తామో పిల్లల యొక్క విద్యార్థుల యొక్క వాళ్ళ యొక్క విలువల్ని పెంచ పెంచడంలో పెంపొందించడంలో తల్లిదండ్రుల యొక్క అభిలషణీయతకు తగ్గట్టుగా మేము విద్యార్థులను తయారు చేయటంలో మా మా వంతుగా గౌతమి విద్యా సంస్థలు తప్పనిసరిగా ప్రయత్నంలో మేము ముందుంటాం, అందులో సక్సెస్ అవుతాం. ఖచ్చితంగా ఇది మాకు చేయగలిగినటువంటి పనేనండి.
ఇప్పుడు సార్ చెప్తున్నట్లుగా కోడింగ్ క్లాసులు పిల్లలకి చిన్నప్పటి నుంచే కోడింగ్ క్లాసులు అని చెప్తున్నారు. ప్రజెంట్ అంతా కోడింగ్ బేస్ మీద ఉంది కాబట్టి, అలాగే మోటివేషన్ చాలా అవసరం. ఎందుకంటే చిన్న చిన్న విషయాల పట్ల కూడా పిల్లలు అపార్థం చేసుకుని అర్ధాంతరంగా జీవితాన్ని ముగించేటటువంటి పరిస్థితులు కూడా చూ చాలా చూస్తున్నాము. కోపాన్ని ప్రదర్శిస్తున్నారు పిల్లలు, ఏ విధంగా రిలేషన్షిప్ మేనేజ్మెంట్ సరిగా లేకపోవడము. ఎందుకంటే ఉరుకులు పరుగులు ఉన్నటువంటి బిజీ లైఫ్ షెడ్యూల్లో పేరెంట్స్ ఇద్దరు కూడా జాబ్ చేస్తూ ఉంటే పిల్లలు వాటి పని వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ముందుకెళ్ళటం, ప్రెషర్ ఎక్కువైనప్పుడు ఎలా డెసిషన్ తీసుకోవాలో తెలియక డెసిషన్ మేకింగ్ దగ్గర ఫెయిల్యూర్ అయ్యి, అలాగే స్ట్రెస్ మేనేజ్మెంట్ దగ్గర ఫెయిల్యూర్ అయిపోయి, రిలేషన్ మేనేజ్మెంట్ దగ్గర ఫెయిల్యూర్ అయిపోయి, పేరెంటింగ్ సరిగ్గా లేక ఇన్ని రకాల సమస్యలు పేరెంట్స్ చెప్తున్నప్పుడు గుండారు సార్ కూడా ఇవే చెప్తున్నారు. వీటన్నింటినీ ప్రాక్టికల్ వే మెథడ్లో మేము అందరినీ అధిగమించాలనే దిశగా పిల్లల్ని పరిపూర్ణ వికాసం వైపు తీసుకెళ్లాలనే కాన్సెప్ట్ తీసుకొస్తున్నారు. వీటికి సంబంధించి మీరు అన్నీ అరేంజ్ చేసుకున్నారా? అంటే మోటివేషన్ క్లాసెస్ కావచ్చు, వాళ్ళకి సంబంధించి యాక్టివిటీ బేస్డ్ మెథడ్స్ అన్నారు కదా, అవన్నీ కూడా ప్రిపేర్ అవుతున్నాయా సార్?
ఖచ్చితంగానండి, షూర్. ఇందులో పిల్లల యొక్క ఎమోషన్స్కి తగ్గట్టుగా, పిల్లల యొక్క ఇంట్రెస్ట్కి తగ్గట్టుగా కేవలము సబ్జెక్టు ఓరియంటెడ్గా బోధించడమే కాదు, దానికి దానికి దానితో పాటు విద్యార్థుల యొక్క మానసిక వికాసానికి మేము సరైనటువంటి ఒక ప్రాతిపదికను ఏర్పాటు చేయబోతున్నాం. పాఠశాలలో యోగా క్లాసులు కావచ్చు, పీఈటీ కావ పీఈటీ కావచ్చు, లైబ్రరీ కావచ్చు, మనం ఏర్పాటు చేయబోయేటటువంటి కంప్యూటర్ కావచ్చు, మిగిలిన ఇతర కల్చరల్ యాక్టివిటీస్ పిల్లల యొక్క మానసిక వికాసానికి తప్పనిసరిగా ఎంతో మేలు చేస్తాయి.
దోహదపడుతుంది.
వాటిని మేము చాలా బాగా విద్యార్థుల్ని తయారు తయారు చేయటంలో కానీ, తీర్చిదిద్దటంలో కానీ, తల్లిదండ్రుల యొక్క ఆకాంక్షలకి, విద్యార్థుల యొక్క అభిరుచులకు తగ్గట్టుగా వాటిని మేము ఖచ్చితంగా వాటిని మా పాఠశాలలో మేము అందించబోతున్నాం. ఆ లక్ష్యాన్ని మేము చేరుకుంటాం.
అయితే సార్ రెండు క్యాంపస్లు ఉన్నాయి కదా మనకి, ఇది ఒక క్యాంపస్, అక్కడ పొదిలిరోడ్లో ఒక క్యాంపస్.
ఎస్,
ఇప్పుడు ఇక్కడ ఎక్కడి నుంచి ఎంతవరకు సార్?
ఇక్కడ నర్సరీ నుండి టెన్త్ క్లాస్ వరకు సంస్కృతి క్యాంపస్లో సంస్కృతి విద్యాలయంలో క్లాసులు జరుగుతాయి. ఇవి అటు హాస్టల్ విద్యార్థులకి, దూర ప్రాంత విద్యార్థులకి, బస్సుల్లో వచ్చేటటువంటి విద్యార్థులకి, అట్లాగే దర్శి ప్రాంత ప్రజలు మరి ఇక్కడ ఉండేటటువంటి మంచి హెల్దీ ఎన్విరాన్మెంట్కి తగ్గట్టుగా పేరెంట్స్ కింద కోరుకుంటే ఈ క్యాంపస్కు రావచ్చు. అట్లాగే డే స్కాలర్ పరంగా ఆలోచించేటటువంటి పేరెంట్స్కి అందుబాటులో ఉండాలనేటటువంటి ఉద్దేశంతో మేము పొదిలి రోడ్లో కూడా ఒక క్యాంపస్ని అప్ టు సెవెంత్ క్లాస్ వరకు, నర్సరీ టు సెవెంత్ క్లాస్ వరకు ఈ సంవత్సరం ప్రారంభిస్తున్నాం.
ఓకే.
రాబోయే రోజుల్లో దాన్ని మళ్ళీ హై స్కూల్ వరకు, టెన్త్ క్లాస్ వరకు తీసుకెళ్ళబోతున్నాం.
అంటే ప్రస్తుతం ఏంటంటే డే స్కాలర్ కావాలంటే సెవెంత్ క్లాస్ వరకు అక్కడికి వెళ్ళొచ్చు.
ఎస్,
ఇంకా నెక్స్ట్ ఇయర్ ఏంటంటే కంటిన్యూషన్ చేస్తారు టెన్త్ వరకు.
అవునండి అవునండి,
ఇప్పుడు ఇక్కడికి రావాలి అని అనుకుంటే డే స్కాలర్స్ కూడా రావచ్చు, కొంచెం దూరమైన పర్లేదు అనుకునే వాళ్ళు.
రావచ్చు రావచ్చు రావచ్చు
లేదు పక్కా దూర ప్రాంతాల వాళ్ళు ఏంటంటే హాస్టల్లో కూడా మంచి వాతావరణాన్ని పొందొచ్చు అంటారు.
రావచ్చు అలా
ఈ ఈ రెండు చోట్ల జరుగుతుంది సార్. మరి ఇప్పుడు పూర్తిగా స్టాఫ్ని మీరు అంటే మీ ఆలోచనకు తగ్గట్టుగానే రిక్రూట్ చేస్తున్నారా ఇప్పుడు?
ఖచ్చితంగానండి. ఇప్పుడు గౌతమి విద్యా సంస్థల్లో ఇప్పటివరకు ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ చేరుకోబోతున్నాం.
అంటే
ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ విద్యారంగంలో కాలేజీల్లో, ఇన్స్టిట్యూషన్స్లో పలు రకాల ఇన్స్టిట్యూషన్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. మా దగ్గర ఇంటర్మీడియట్ కాలేజీ దగ్గర నుంచి ఎంఎడ్ కాలేజీల వరకు అన్నీ ఏర్పాటు చేస్తున్నాం. ఈ ఈ చుట్టుపక్కల దర్శి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కాకుండా వివిధ నియోజకవర్గాలు, ముఖ్యంగా ప్రకాశం జిల్లా అంతటా అన్ని విలేజెస్ నుంచి మనకి కాలేజీలలో పిల్లలు చేరున్నారు. ఈ విద్యార్థులు గౌతమి విద్యా సంస్థలలో చదివి మంచి ప్లేస్మెంట్స్ని సాధించి వివిధ రంగాల్లో విద్యార్థులు స్థిరపడి ఉన్నారు. వారందరిని వారందరి యొక్క అభిలషణీయత కోరిక మేరకు కూడా ఈ మనం పాఠశాల రంగంలో కూడా, విద్యారంగంలో కూడా మనం మరొక మైలురాయిని చేరుకోబోతున్నాం. కేజీ టు పీజీ అనేటటువంటి విద్యను అందించాలనేటటువంటి మా దృఢ సంకల్పానికి మేము ఇది తొలిమెట్టుగా భావిస్తున్నాం. దర్శి ప్రాంత ప్రజలు వారి యొక్క సంపూర్ణ సహకారాన్ని ఎల్లవేళలా మాకు సపోర్టుగా నిలబడతారు. రాబోయే రోజుల్లో మేము విద్యార్థులకు వారి యొక్క అభిరుచులకు, తల్లిదండ్రుల యొక్క ఆకాంక్షలకు తగ్గట్టుగా మేము పాఠశాల విద్యలో కూడా మంచి సత్ఫలితాలు సాధిస్తామని తెలియజేసుకుంటున్నాను.
అదే అండి, చూస్తున్నారు కదా శ్రీ గౌతమి విద్యా సంస్థల యొక్క దర్శి బ్రాంచ్కి సంబంధించి దర్శిలో ఉన్నటువంటి రెండు క్యాంపస్ల గురించి చాలా చక్కటి విశ్లేషణ ఇచ్చారు ప్రిన్సిపల్ గారు. అలాగే ఇక్కడ అన్ని రకాల వసతులు కూడా చాలా బాగున్నాయని ఆల్రెడీ మనం చెప్పడం జరిగింది. మినరల్ వాటర్తో పాటు ఆల్కలైన్ వాటర్, కెంగన్ వాటర్ కూడా త్వరలోనే తీసుకురాబోతున్నామని గుండారెడ్డి సార్ చెప్పడం జరిగింది. అలాగే పిహెచ్ వాల్యూ ఉన్నటువంటి వాల్యూస్ని, పిహెచ్ వాల్యూ ఉన్నటువంటి వాటర్ని కూడా అందించే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ఇక్కడ ఓల్డ్ స్టూడెంట్స్ ఎవరైతే శ్రీ గౌతమి విద్యా సంస్థలకు సంబంధించిన ఓల్డ్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి టెన్ పర్సెంట్ ఫీజులో, ట్యూషన్ ఫీజులో డిస్కౌంట్ కూడా గుండారెడ్డి సార్ ప్రకటించడం జరిగింది. చాలా ఆనందకరమైన విషయం.
అవునండి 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 తప్పనిసరిగా అవును.
ఇది జరుగుతూ ఉంది కదా సార్, టెన్ పర్సెంట్.
మా పూర్వ విద్యార్థుల వాళ్ళ హౌసెస్లో ఉండే పిల్లలకి మనం టెన్ పర్సెంట్ ఫీజు రాయితీ ఇవ్వాలని నిర్ణయించాం. అట్లాగే మా పాఠశాలలో పనిచేసేటటువంటి ఉపాధ్యాయుల యొక్క పిల్లలకు కూడా పూర్తి ఉచిత విద్యను అందించాలనేటటువంటి సంకల్పం మా చైర్మన్ సార్ కనుమర్ల గుండారెడ్డి గారి యొక్క అభిలషణీయత మేరకి పాఠశాలలో పనిచేసేటటువంటి ఉపాధ్యాయ బృందాన్ని అందరికీ వాళ్ళ యొక్క పిల్లలకి పూర్తి ఉచిత విద్యను ఇవ్వబోతున్నాం.
మంచి నిర్ణయం సార్. చూస్తున్నానండి ఎస్జీఏ న్యూస్. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి విషయంలో పాఠశాలలో కానివ్వండి, కాలేజీలో కానివ్వండి జరిగేటటువంటి ప్రతి అప్డేట్స్ మినిట్ టు మినిట్ అందించే విధంగా ప్రయత్నం చేస్తుంది. రాబోయే రోజుల్లో twenty four by seven programs నడిపే విధంగా కూడా ఎస్జీఏ న్యూస్ని చేయబోతున్నాం. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.